Durga bakthi newsకు స్వాగతం. హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు ప్రతి మట్టి రేణువు రాముడి గురించి విన్నదే, పలికినదే, స్పర్శతో పరవశించినదే. మనుషులకి, పక్షులకి, ఊళ్ళకి, ఫలాలకి, కొండలకి, గుహలకి, వాగులు, వంకలకి, జలాశయాలకి రాముడి పేరు పెట్టుకున్న సంస్కృతి ఇక్కడ. అంతా రామమయమే. భారతీయ జీవనంలోని ఏకాత్మతను దర్శింపచేసేది వాడు శ్రీరామచంద్రుడు. ఈ నేలలోని, ఈ జాతిలోని ఏకాత్మతకు ఆయన ఆద్యుడు. శ్రీరామచంద్ర ప్రభువు వంశవృక్షము. బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు భానుడు, భానుడు కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు ధుంధుమారుడు లేదా యవనాశ్వుడు, ధుంధుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసుతుడు, అసితుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడు కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు, భగీరథుడి కొడుకు కాకుత్స్థుడు, కాకుత్స్థుడి కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడు కొడుకు శంకరుడు, శంకరుని కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశుకుడు, ప్రశుకుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు సహుషుడు, సహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడు కొడుకు అంజుడు, అంజుడు కొడుకు దశరథుడు, దశరథుడు కొడుకు రాముడు, రాముడి కొడుకులు లవకుశులు. ఇది శ్రీరాముడి యొక్క వంశవృక్షము. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి, నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.